Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పుకుందాం. 1896 1898 సంవత్సరాల మధ్యలో భారతదేశంలో ప్లేగు మహమ్మారి కారణంగా ఎంతో ప్రాణ నష్టం జరిగింది. వెంటనే స్వామి వివేకానంద మార్గదర్శకత్వంలో ramakrishna mission నుండి రిలీఫ్ కార్యక్రమాలు ఆరంభించడం జరిగింది. ముందుగా స్వామి వివేకానంద ఈ ప్లేగు వ్యాధికి సంబంధించి ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ప్రకటనలో ఉన్న చక్కని అంశాలు, స్వామి వివేకానంద ఆ రోజుల్లో చెప్పిన విషయాలు ఇప్పటికీ కూడా మనకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఈరోజు మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామో తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో స్వామి వివేకానంద చెప్పిన అంశాలు ఏ విధంగా ఉపయోగపడితే ఒకసారి మనం చూద్దాం. స్వామి వివేకానంద చెప్పిన విషయాల నుండి కొన్ని ముఖ్యమైన అంశాలు మనం తీసుకొని ఒక 10 పాయింట్లుగా మనం చెప్పుకుందాం. మొదటిది, స్వామి వివేకానంద అంటున్నారు, మీరు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాం, మీరు బాధపడితే మేము కూడా బాధపడతాం. అందుచేత ప్రస్తుతం ఉన్న క్లిష్ట పరిస్థితులలో మీ సంక్షేమం కోసం మేము నిరంతరం ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు మనం వింటూ ఉంటే స్వామి వివేకానంద స్వయంగా తమ హృదయం నుండి వచ్చిన మాటలు ఇవన్నీ కూడా. మీరు ఆనందంగా ఉంటేనే మేము కూడా ఆనందంగా ఉండగలం, కాబట్టి మీరంతా కూడా ఆనందంగా ఉండాలి అని చెప్తూ ఇంకా ఏమంటున్నారు, మీ అందరి సంక్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. మనమంతా గుర్తించుకోవాలి, ఈ రోజు కూడా స్వామి వివేకానంద సూక్ష్మ రూపంలో మనందరి యొక్క సంక్షేమం కోసం ఆలోచిస్తున్నారు. మనం ప్రతినిత్యం కూడా ఇటువంటి గొప్ప ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ ప్రార్థన ఎంతో శక్తివంతమవుతుంది. మనందరం కూడా ఇటువంటి ప్రార్థన చేసినట్లయితే అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతినిత్యం ఉదయం లేచిన వెంటనే అందరి యొక్క మేలు కోసం, ఈ లోకంలో ఉన్న సమస్త మానవాళి కోసం, సమస్త జీవరాశి కోసం మనం ప్రార్థించాలి. అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ శాంతిగా ఉండాలి. ఈ ప్రార్థనకి ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే మనం నిరంతరం ఈ విధంగా ప్రార్థిస్తూ ఉంటామో మనం తప్పకుండా భగవంతుని యొక్క కృపను పొందగలం. చాలా తక్కువ సమయంలోనే మనం విజయం సాధించగలం. ఇంకా స్వామి వివేకానంద ఏం చెప్తున్నారు అంటే, రెండవ అంశం, మీ ఇంటిని పరిసరాలను నిరంతరం శుభ్రంగా ఉంచుకోండి. నిల్వ ఉన్న ఆహారాన్ని, చెడిపోయిన ఆహారాన్ని తినవద్దు. దానికి బదులు తాజాగా పుష్టినిచ్చే ఆహారాన్ని తీసుకోండి. బలహీనమైన శరీరం సులభంగా రోగాన బారిన పడుతుంది కదా. ఇక్కడ స్వామి వివేకానంద చెప్పిన అంశం, మనం శారీరకంగా శక్తిమంతులంగా ఉండాలి అంటే చక్కని ఆహారాన్ని తీసుకోవాలి. ఫ్రెష్ ఫుడ్ మనం తీసుకోవాలి. జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయడం మంచిది. అదేవిధంగా నిల్వ ఉన్న ఆహారం, చెడిపోయిన ఆహారం ఇవన్నీ కూడా అవాయిడ్ చేసి ఎప్పుడైతే మనం మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటామో, మనం చక్కగా న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటామో, మన శరీరానికి బలం వస్తుంది. ఎప్పుడైతే శరీరానికి బలం వస్తుందో, మన శరీరం శక్తిమంతంగా ఉంటుందో శారీరకంగా, ఇటువంటి డిసీజెస్ రావడం అన్నది చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే శరీరం బలహీనంగా ఉంటుందో అప్పుడే ఇటువంటి డిసీజెస్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఈ ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధను పాటించాలి. ఇంకా మూడో విషయం మనం చూసినట్లయితే, ఈ మహమ్మారి కాలంలో కామ క్రోధాల జోలికి పోవద్దు, మీరు గృహస్థులైనా సరే. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు, కామభోగాల నుండి, క్రోధం నుండి, ఇటువంటి విషయాల నుండి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, గృహస్థులైనా సరే. అంటే ఇక్కడ మనం గుర్తించుకోవాలి, శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా వీలైనంత వరకు మనం పవిత్రమైన ఆలోచనలతోనే మన మనస్సుని నింపాలి. ఈ భోగ వాసనల వైపు, ఇటువంటి ఎవరిపైన ఎక్కువగా కోపం పెట్టుకోవడం, క్రోధాన్ని చూపించడం, ఇటువంటివన్నీ కూడా మనం వదిలిపెట్టడం మంచిది. ఇంకా తర్వాత నాలుగవ విషయం చెప్తున్నారు, వదంతులను నమ్మకండి. ఈ రోజుల్లో కూడా మనం చూసినట్లయితే ఈ సోషల్ మీడియా నుండి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంటే సోషల్ మీడియాలో మనం నేర్చుకోవాల్సిన మంచి మంచి విషయాలు ఉంటున్నాయి. అదేవిధంగా ఇటువంటి మహమ్మారి సమయంలో ఎన్నో వదంతులు కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటి వదంతుల నుండి మనం దూరంగా ఉండాలి, వదంతులు నమ్మకూడదు. అందుకే వీలైనంత వరకు మనం ముఖ్యమైన అంశాలను తెలుసుకోవడం మాత్రమే మంచిది సోషల్ మీడియా నుంచి. వీలైనంత వరకు దూరంగా ఉంటే మనకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా తర్వాత ఐదవ పాయింట్ మనం చూసినట్లయితే, భయాల వల్ల ఆందోళనకు గురి కావద్దన్నదే మేము ముందుగా మీకు చేసే వినయపూర్వక ప్రార్థన. అందుకు బదులు భగవంతుని మీద విశ్వాసంతో ఈ సమస్యను దూరం చేసేందుకు ఉత్తమమైన మార్గం ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే అదే పనిని చేయడానికి ప్రయత్నిస్తున్న వారితో చేతులు కలపండి. ఇక్కడి నుంచి కూడా మిగిలిన పాయింట్స్ ఎక్కువగా స్వామి వివేకానంద ఏమని చెప్తున్నారు అంటే, మనం భయం నుండి దూరంగా ఉండాలి. ఇదే అంశాన్ని వేరు వేరు విధాలుగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇటువంటి భయం, ఆందోళన వీటి నుండి మాత్రం మనం పూర్తిగా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇవే లేని సమస్యల్ని సృష్టిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దానికి బదులుగా ఏం చేయమంటున్నారు? భగవంతునిపై విశ్వాసం పెంచుకోవాలి మనం. భగవంతునిపై విశ్వాసం పెంచుకున్నట్లయితే మనం తప్పకుండా వీలైనంత త్వరలోనే మనం విజయం సాధించగలం. ఇక్కడ అదే చెప్తున్నారు. ఆ నిజమైన మార్గం ఏదో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మనం ఈ సమస్య నుండి బయటపడడానికి ఎన్నో రకాల విషయాలు చెప్తున్నారు. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఏం చేయాలి. కాబట్టి అటువంటి సరైన జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతుని పైన విశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. భయం నుండి మాత్రం పూర్తిగా దూరంగా ఉండాలి. మనలో ఎటువంటి భయం కూడా ఉండకూడదు. ఇంకా ఆరవ పాయింట్ ఏమని చెప్తున్నారు? దేనికి భయపడాలి? రండి, అర్థం లేని ఈ భయాన్ని విడిచిపెట్టి భగవంతుని యొక్క అనంతమైన కృపలో నమ్మకముంచి నడుములు బిగించి కార్యరంగంలోకి దూకుదాం. మనం పవిత్రంగా శుభ్రంగా ఉండే జీవితాలు గడుపుదాం. భగవంతుడి కరుణతో ఈ మహమ్మారి, దాని గురించిన భయం గాలికి ఎగిరిపోతాయి. ఇక్కడ స్వామి వివేకానంద చెప్తున్నారు, ఎందుకు మనం భయపడాలి? భయాన్ని విడిచిపెట్టి భగవంతుని యొక్క అనంతమైన కృపలో మనం నమ్మకం ఉంచాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా ఆ కృపా వర్షాన్ని మనపై కురిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆ విషయాన్ని నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. ఆ భగవంతుని యొక్క కృప తప్పకుండా మనపై ఉంటుంది. ఆ విశ్వాసాన్ని పెంచుకోవాలి. అదేవిధంగా ధైర్యంతో ఉండాలి ఎప్పుడూ కూడా, ఎటువంటి భయం లేకుండా. అదేవిధంగా మనం పవిత్రంగా శుభ్రంగా ఉండే జీవితాలు గడుపుదాం. అంటే మన మనస్సు ఏమాత్రం కూడా కల్మషం లేకుండా మనం ఒక పవిత్రమైన జీవితాన్ని గడిపినట్లయితే తప్పకుండా భగవంతుని యొక్క కృప మనపై వస్తుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది? ఈ విధంగా మనం చక్కగా ఆచరించగలిగితే ఈ మహమ్మారి నుండి, దానికి సంబంధించిన భయం నుండి మనం చాలా త్వరలోనే బయటపడతాం. కాబట్టి మనం ఏమీ కూడా భయపడనవసరం లేదు. ఇంకేడో పాయింట్ ఏం చెప్తున్నారో చూద్దాం. అవినీతితోనూ ఇతరులకు హాని చేసే విధంగా పనిచేస్తూ డబ్బు సంపాదించాలని ప్రయత్నించే వారిని భయం ఎప్పటికీ కూడా వదిలిపెట్టి పోదు. కాబట్టి మరణ భయం వెన్నాడుతున్న ఈ రోజులలో ఆ విధమైన అవినీతి ధోరణులను విడిచిపెట్టడం ఎంతైనా మంచిది.
కాబట్టి ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో అవినీతి అన్నదే మన యొక్క మనస్సులో పొరపాటును కూడా రాకూడదు. చాలా చక్కని ధర్మ మార్గంలోనే మనం వెళ్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఏమాత్రమైన అవినీతి మార్గంలో వెళ్ళినట్లయితే, ఎవరినైనా మోసం చేయాలనో మరొకటో చూసినట్లయితే ఆ భయం మనలో ఇంకా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. మనం ఎంత ప్రయత్నించినా సరే ఆ భయం పోదు. కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే మరణం అనే భయం ఎటు ఉంది కాబట్టి మరలా ఇటువంటి అవినీతి, ఇటువంటి విషయాల్లో మనసు ఉన్నట్లయితే అది చాలా ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి అవన్నీ కూడా పూర్తిగా వదిలిపెట్టి ఒక మంచి మార్గంలో, ధర్మ మార్గంలో మనం వెళ్తూ ఉండడం మంచిది. 8, మనస్సును ఎల్లప్పుడూ ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంచుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకనాడు మరణించవలసిందే. పిరికివారు మరలా మరలా ఈ మరణ బాధలకు లోనవుతూ ఉంటారు. ఎందుకంటే అది వారి మనస్సులలోని భయం వలనే కలుగుతుంది. కాబట్టి మన మనస్సును ఏ విధంగా ఉంచుకోవాలి? ఎప్పుడూ కూడా ఉల్లాసంగా ఉంచుకోవాలి, ఉత్సాహంగా ఉంచుకోవాలి. బయట ఎంత జరుగుతున్నా సరే మనం ఎక్కువగా రియాక్ట్ అవ్వకూడదు. జస్ట్ మన యొక్క హృదయం స్పందించాలి. అయితే మన మనస్సు మాత్రం డిస్టర్బ్ అవ్వకూడదు. మనస్సును మాత్రం ఎప్పుడూ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజు మరణించాల్సిందే. మరణం అంటూ ఏదో ఒక రోజు తప్పదు. అయితే పిరికివారు ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళకి తెలియకుండానే ప్రతిరోజు ప్రతి క్షణం మరణిస్తూనే ఉంటారు. ఎందుకంటే భయమే మృత్యువు. పిరికివారు ఎప్పుడూ భయపడుతూ ఉంటారు కాబట్టి ప్రతి క్షణం మరణిస్తూనే ఉంటారు. కాబట్టి మనం ఈ భయం నుండి దూరంగా ఉండాలి. మనం పిరికివారిగా ఉండకూడదు. మన మనస్సు ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉంచుకోవాలి. 9, ప్రతి సాయంత్రం ప్రతి ప్రాంతంలోనూ భగవన్నామ సంకీర్తనం ఏర్పాటు చేయడం వలన మహమ్మారి మీద భయం పోతుంది. వీలైనంత వరకు మనం భగవంతుని యొక్క నామ సంకీర్తన చేస్తూ ఉండాలి. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఎన్నో ఆధ్యాత్మిక సంస్థల్లో ఇది చేస్తున్నారు. ramakrishna mission కేంద్రాల్లో, అదేవిధంగా రామకృష్ణ సేవా సమితుల్లో ఎంతోమంది భక్తులు ఇప్పటికే చేస్తున్నారు. ఇంకా విరివిగా చేస్తే ఇంకా మంచిది. ఈ నామ సంకీర్తనలు మనం ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. అదేవిధంగా మనకి ఈ రోజుల్లో ఉన్న మరొక అవకాశం ఏంటంటే, ఈ సెల్ ఫోన్లో కూడా యూట్యూబ్లో మంచి మంచి భజనలు వినొచ్చు, సంకీర్తనలు వినొచ్చు. కాబట్టి మనం ఇంట్లో నుండి బయటికి వెళ్ళే అవకాశం లేదు అనుకున్నప్పుడు ఇళ్లలోనే చక్కగా భజనలు, సంకీర్తనలు మనం ప్లే చేసుకోవచ్చు. కాబట్టి ఇంట్లో ఉన్న వాతావరణం అంతా కూడా ఒక రకమైన ఆధ్యాత్మిక వాతావరణంగా అయిపోతుంది. మనలో ఉన్న భయాలన్నీ పోతాయి. మన మనస్సు భగవంతుని వైపుకు వెళ్తూ ఉంటుంది. మనస్సు ఎప్పుడైతే భగవంతుని వైపుకు వెళ్తూ ఉంటుందో ఈ భయాలన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. ఇంకా 10వ పాయింట్, ఎవరైతే నిస్సహాయులో వారికి జగన్మాతే స్వయంగా రక్షణగా ఉంటుంది. భయపడకండి, భయపడకండి అని అమ్మ మనకు అభయాన్ని ఇస్తుంది. చివరి మాట ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఎవరైతే నిస్సహాయతలో ఉన్నారో వారికి రక్షణగా ఎవరుంటారంట? స్వయంగా జగన్మాతే రక్షణ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమ్మ మనతో ఏమని చెప్తుంది? భయపడకండి, భయపడకండి అని అమ్మ, ఆ జగన్మాత, ఆ తల్లి మనకు అభయాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. శారదమ్మ అంటారు కదా, ఎప్పుడు కూడా ఈ లోకంలో ఎవరూ లేరు, నాకు ఎవరూ లేరు అని మాత్రం అనుకోవద్దు. ఎప్పుడైతే బాగా నిస్సహాయమైన స్థితిలో ఉన్నావో వెంటనే ఒక విషయాన్ని గుర్తుంచుకో, నాకు ఒక అమ్మ ఉంది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎంత నిస్సహాయంగా ఉన్నా, మనకు ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారే అని అటువంటి ఆలోచన మనలో రావచ్చు ఏమైనా కొన్ని సందర్భాల్లో. కాబట్టి మనం ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. మనకు ప్రతి క్షణం కూడా అమ్మ అభయం ఇస్తూ ఉంది. శారదమ్మ యొక్క ఆశీర్వాదాలు మనపైన ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి ఈ శారదమ్మ జగన్మాత ఎప్పుడైతే మనతో పాటు ఉందో మనం దేనికి భయపడాలి? భయపడాల్సిన అవసరమే లేదు. జగన్మాత అమ్మ యొక్క కర్తవ్యం ఏంటి? వారి యొక్క సంతానాన్ని రక్షించడమే కదా. కాబట్టి మనమంతా కూడా శారదమ్మ యొక్క సంతానం. శారదమ్మే మన రక్షణ బాధ్యతను తీసుకుంటున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? ఈ విషయాలన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకున్నట్లయితే మన జాగ్రత్తలు మనం పాటించాలి. శారీరకంగా ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయాలి. మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలి. అదేవిధంగా మానసికంగా కూడా మన మనసులో ఎప్పుడూ కూడా పవిత్రమైన ఆలోచనలతో ఒక మంచి జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయాలి. చక్కని మార్గంలో ముందుకు వెళ్తూ ఉండాలి. ధర్మ మార్గంలోనే వెళ్ళాలి. భగవంతుని పైన విశ్వాసం పెంచుకోవాలి. నిరంతరం ప్రార్థన చేస్తూ ఉండాలి. అందరి మంచి కోసం మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. భజనలు, సంకీర్తనలు ఎక్కువగా చేయడం, ఎక్కువగా వినడం ఇవన్నీ కూడా ఎంతో మంచిది. ఈ విధంగా చేసినట్లయితే మనం ఒకవైపు ఈ మహమ్మారికి సంబంధించిన భయం నుండి దూరం కాగలం. అదేవిధంగా ఎప్పుడైతే భగవంతుని పైన విశ్వాసాన్ని రోజు రోజుకి మనం పెంచుకుంటామో భగవంతుని యొక్క కృప మనపై తప్పకుండా వస్తుంది. ఆ తల్లే మనల్ని రక్షిస్తుంది. మనం వీలైనంత త్వరలోనే ఈ పరిస్థితుల నుండి బయటపడి చాలా చక్కగా విజయవంతులుగా మనం బయటికి రాగలం. మనం ఒకసారి గుర్తెచ్చుకున్నట్లయితే ఇదివరకటి రోజుల్లో కూడా మనం ఇటువంటి సమస్యల్ని ఎన్నో ఎదుర్కొన్నాం. ఇదేం మొదటిసారి కాదు. ప్రపంచంలోనే కాదు, భారతదేశంలో కూడా ఇటువంటి సమస్యలను మనం ఎన్నో ఎదుర్కొన్నాం. అప్పట్లో కూడా ఎంతో ప్రాణ నష్టం జరిగింది. అటువంటి గొప్ప సమస్యల నుండి మనం బయటికి రాగలిగాం. ఈసారి కూడా తప్పకుండా వస్తాం. మనం ధైర్యంతో, సహనంతో మనం ఉన్నట్లయితే, భగవంతుడిని ప్రార్థించినట్లయితే తప్పకుండా మనం బయటికి రాగలం. కాబట్టి అటువంటి ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి. మనమంతా కూడా మహర్షుల సంతానం. తప్పకుండా జగన్మాత మనల్ని రక్షిస్తుంది. భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస వారిని, శారదమ్మను, స్వామి వివేకానందను తమ యొక్క ఆశీర్వాదాల్ని అందరిపైన వర్షించాల్సిందిగా కోరుతూ ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.